హలో అండి అందరికీ. నేను ఈరోజు రవ్వ కేక్ ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేశాను అనమాట. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు అనమాట. ముందుగా మనం నేనైతే ఈ బౌల్ క్వాంటిటీతో నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. అది మిక్సీ పట్టుకుని పౌడర్ తీసుకోవాలన్నమాట. అట్లాగే షుగర్ పౌడర్ తీసుకోవాలి. Three by fourth of sugar powder, three by fourth of oil తీసుకోవాలి. మనం ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను నేను, ఇంట్లో యూజ్ చేసిన ఆయిల్. తర్వాత బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. One spoon of baking powder, half half glass of milk తీసుకోవాలి. కాచి చల్లార్చిన మిల్క్ తీసుకోండి. వెనీలా ఎసెన్స్ తీసుకోవాలి. వెనీలా ఎసెన్స్ నేను బిస్కెట్ ఫ్లేవర్ తీసుకున్నాను, పిల్లలు ఇష్టపడతారు కాబట్టి బిస్కెట్ ఫ్లేవర్ తీసుకున్నాను. తర్వాత టూటీ ఫ్రూటీస్, ఇవి రెడీమేడ్గా మనకి లభిస్తాయి కాబట్టి మనం ఇవి నేను red and green colour tutti fruttis తీసుకున్నాను. ఇవి చాలా ఈజీ అండి, చాలా ఈజీగా నేను eggless cake అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఎగ్స్ ఏమి యూజ్ చేయలేదు ఇక్కడ నేను. ఓన్లీ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ని బట్టి మీరు చేయండి, చాలా మంచిగా వచ్చింది కేక్ అన్నది. ఇంకా నేను ఇక్కడ ఒక పౌడర్స్ అన్ని మిక్స్ చేసే ఆ ఒక వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. మొత్తం పౌడర్స్ అన్నీ ఇలా బౌల్లో వేసుకుని నేను చెప్పిన మెజర్మెంట్లో వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అన్నది. వేసుకుని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలన్నమాట. ఇంకా మా అమ్మాయి కూడా చేస్తాను మమ్మీ మిక్స్ చేస్తాను ఇవ్వు అని అంటే ఇచ్చాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేయించండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా వన్ డైరెక్షన్లోనే మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం లాస్ట్లో ఇలా టూటీ ఫ్రూటీస్ వేసుకుని ఒక two or three minute three seconds ఇట్లా మిక్స్ చేయండి. ఆ ప్యాటర్న్ మిక్స్ అయ్యేలాగా వేయాలి. నేను రెడ్ అండ్ గ్రీన్ కూడా నేను టూటీ ఫ్రూటీస్ వేసి మిక్స్ చేశాను అనమాట. ఇలా మిక్స్ చేస్తే మనకి ప్యాటర్న్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఎగ్ ఏమి యూజ్ చేయలేదు నేను. నేను just only powders, baking powder, అట్లాగే వెనీలా ఎసెన్స్ ఫ్లేవర్ కోసం యూజ్ చేశాను. మిల్క్ అన్నది యూజ్ చేశాను, షుగర్ వేసాను. ఇంకెంతకన్నా నేను ఇంకే క్వాంటిటీస్ నేను ఇంకా ఏ ఏ పౌడర్స్ కూడా మిక్స్ చేయలేదు. ఇలా మిక్స్ చేయండి. ఇలా ప్యాటర్న్ అన్నది ఇట్లా మనకి లూజ్ లూజ్గా ఉండాలన్నమాట, గట్టిగా ఉండకూడదు, కొంచెం పలుచగా ఉండాలి. తర్వాత అది పౌడర్ అన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం కేక్ మౌల్డ్ ఏది ఉందో దాంట్లో ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకుని మనం కేక్ ఏదైతే ప్యాటర్న్ మనం కలుపుకున్నామో ఈ ప్యాటర్న్ని మనము కేక్ మౌల్డ్లో వేసుకోవాలన్నమాట. మనకి మనం మౌల్డ్లో వేసేటప్పుడు రిబ్బన్ లాంటి స్ట్రక్చర్స్ వస్తే కనుక మనం ఆ పిన్ అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. మనం ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదండి, మనం ఒకే డైరెక్షన్లో మిక్స్ చేస్తేనే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. ఇంకా కేక్ మౌల్డ్లో వేసేసుకున్నాము. ఇట్లాగ మొత్తం అంతా కూడా కలిపిందంతా కూడా వేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి, ట్రై చేయండి తప్పకుండా. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ ఐటెంగా మనం కూడా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఓన్లీ థర్టీ సెకండ్స్లోనే థర్టీ మినిట్స్లోనే మనకి ఈ కేక్ అనేది రెడీ అయిపోయిందనమాట.
చాలా ఫాస్ట్‌గా అయింది. ఆ మౌల్డ్‌లో వేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేస్తే మనకి గట్టిగా ట్యాప్ చేస్తే లోపల ఏమైనా బబుల్స్ ఉంటే కనుక ఆ బబుల్స్ అన్నీ పోతాయి. ఇది కూడా మా అమ్మాయి హెల్ప్ చేసింది నాకు. తర్వాత మనం మందపాటి గిన్నె తీసుకుని దాంట్లో మనం సాల్ట్ ఏమి వేయక్కర్లేదు. ఇలా బౌల్ అన్నా తీసుకోవాలన్నమాట. ఈ బౌల్ తీసుకుని దాంట్లో మిడిల్లో పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకుని మీకు ఏమైనా స్టాండ్ ఉంటే కనుక స్టాండ్ యూజ్ చేసుకోండి. లేదంటే ఇలా బౌల్ యూజ్ చేసుకుని ఆ బౌల్ మీద మనం కేక్ ఏదైతే వేసుకున్నామో ఆ మౌల్డ్ అన్నది పెట్టుకోవాలి. ఆ కేక్ మౌల్డ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ అన్నది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు బేకరీస్ బేకరీ ఐటమ్స్ అంటే ఇష్టపడతారు కాబట్టి మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా థర్టీ మినిట్స్ తర్వాత మనం ఏదైనా నైఫ్ తీసుకుని మనకి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ని బట్టి మనం చెక్ చేసుకోవాలి. ఇలా నైఫ్ కానీ ఏదైనా ఫోర్క్ కానీ పెట్టుకుని మనం టెస్ట్ చేస్తే ఫోర్క్కి కానీ నైఫ్ కానీ ఏ ఏ ప్యాటర్న్ అంటుకోకుండా మంచిగా వస్తే కనుక కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఈ యొక్క సింపుల్ ప్రాసెస్తో మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంది. కేక్ చూడండి చాలా స్పాంజీగా అనిపించింది, నోట్లో వేసుకోగానే కరిగిపోయింది అనమాట. Thank you.